స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి 3 దఫాలుగా ఈరోజు మొదటి దఫాలో నామినేషన్లు ప్రారంభం కాబోతున్నాయి. 3 దఫాలలో అంటే 11 తారీఖు, 14 తారీఖు, 17 తారీఖు ఈ 3 దఫాలలో సర్పంచ్ ఎన్నికలను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడానికి ప్రభుత్వం అటు ఎన్నికల కమిషన్ చాలా పకడ్బందీగా ఏర్పాట్లు చేయబోతుంది. ఈ తరుణంలోనే ఎన్నికలు రద్దు కాబోతున్నాయా, నోటిఫికేషన్ ఆగబోతుందా అనేటువంటి సందిగ్ధంలో చాలా మంది ఉన్నారు. దీనికి ఒక కారణం మనకు కనబడతా ఉంది స్పష్టంగా. హైకోర్టులో సంగారెడ్డికి సంబంధించినటువంటి ఒక మాజీ సర్పంచ్ పిటిషన్ వేశాడు. ఆ పిటిషన్ ఏంటి, పిటిషన్లో పేర్కొన్నటువంటి అంశాలు ఏంటి, ఆ అంశాలను విచారణకి ఈ రోజు హైకోర్టు స్వీకరణ నిన్న చేసింది, దాన్ని ఈ రోజుకు వాయిదా వేసింది. మరి ఏం తీర్పు ఇవ్వబోతుంది, ఈ ఇచ్చిన నోటిఫికేషన్ ని రద్దు చేయబోతుందా ఏంటి అనేటువంటి విషయాన్ని ఒక్కసారి మనం చాలా డెప్త్ గా చూసుకున్నట్లయితే స్థానిక సంస్థల ఎన్నికలు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నారు. దాదాపు ఒక సంవత్సరం సంవత్సరం నుంచి స్థానిక సంస్థల ఎన్నికలకు ఇక్కడ ఏర్పాట్లు లేక, ఎన్నికలు నిర్వహించలేక గ్రామాలు పాలన అస్తవ్యస్తంగా మారింది. గతంలో kcr ఉన్నప్పుడే ఎన్నికలు జరగాల్సి ఉండగా ఇప్పటి వరకు జరగలేనటువంటి పరిస్థితి మనం చూసినాం. అయినా ఇప్పుడు ఎన్నికలకు, స్థానిక సంస్థల ఎన్నికలకు మొన్న నోటిఫికేషన్ ఇచ్చిన ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలకు హైకోర్టు దానికి ఆపింది. ఇప్పటికీ మరి ఎన్నికలు నిర్వహించాలని ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, revanth reddy ముఖ్యమంత్రి, ఇటు ఎన్నికల కమిషన్ రాణి కౌముదిని నోటిఫికేషన్ రిలీజ్ చేసిర్రు. ఈరోజు మొదటి దఫాకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ దాంట్లో భాగంగా నామినేషన్లు ఈ రోజు నుండి స్వీకరణ కార్యక్రమం ఉంది. మరి దీనికి సంబంధించి నిన్న హైకోర్టులో ఒక వ్యక్తి, సంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి ఒక వ్యక్తి పిటిషన్ వేసిండు, సర్పంచ్ ఎన్నికలు రద్దు కాబోతున్నాయా, మరి హైకోర్టు ఏం చెప్పబోతుంది? విచారణకు స్వీకరించినటువంటి హైకోర్టు సర్పంచ్ ఎన్నికలపై హైకోర్టులో పిటిషన్ దాఖలైంది నిన్న. దానికి సంబంధించినటువంటి పిటిషనర్ తరపు నిన్న వాదనలు విని ఈ రోజుకు హైకోర్టు వాయిదా వేసింది. ఈ రోజు మరి ఏం తీర్పు ఇవ్వబోతుందో చూద్దాం. బీసీ రిజర్వేషన్లు 17% మించలేదు, అన్ని రిజర్వేషన్లు 50% ఇవ్వచ్చు, అయినా కూడా 42% ఇస్తే 50% దాటిపోతుంది. 42% ఇవ్వడమేమో కానీ 20-25% కూడా ఇవ్వలేదు, కేవలం 17%కే పరిమితమైంది బీసీ రిజర్వేషన్లు. జీవో నెంబర్ 46కు ఇది విరుద్ధమని హైకోర్టులో పిటిషన్ దాఖలైంది.
హైకోర్టులో పిటిషన్ వేసిన సంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి ఎక్స్ సర్పంచ్, మాజీ సర్పంచ్ ఆగమయ్య. సంగారెడ్డి జిల్లాలో 613 గ్రామ పంచాయతీలు ఉంటే కేవలం బీసీలకు కేటాయించింది 117 మాత్రమే. కాబట్టి 17% కూడా బీసీలకు కేటాయించలేదు. పిటిషనర్ తరపు వాదనలు నిన్న హైకోర్టు విన్నది. విని ఈ రోజుకు విచారణ ఈ రోజుకు వాయిదా వేసింది. మరి ఏం జరగబోతుంది హైకోర్టులో? ఈ రోజు ఏం తీర్పు రాబోతుంది? వచ్చిన నోటిఫికేషన్ని రద్దు చేయమంటారా, లేదా ఈ నోటిఫికేషన్ యథాతథంగా కొనసాగుతూనే ఉండాలనేటువంటిది మరి కోర్టు ఏమి ఇస్తుంది? ఒకవేళ రద్దు చేస్తే మరి ఏంటి, మళ్ళీ ఎన్నికలు వాయిదా పడతాయా? రద్దు చేయకుంటే కంటిన్యూషన్ జరుగుతుందా? అది హైకోర్టు తీర్పు మీదనే పూర్తిగా ఆధారపడి ఉంది.